హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజైతే హెల్త్కి ఎంతో మంచిది అయిన మన బీట్రూట్ అలాగే క్యారెట్ జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా క్యారెట్, బీట్రూట్లు అలాగే ఒక రెండు టమాటాలు తీసుకోవాలి. అయితే దీని గురించి ముందు చెప్పాలండి, ఓన్లీ బీట్రూట్తో జ్యూస్ చేస్తే మాత్రం అసలు తాగబుద్ది కాదు, అదో రకమైన ఫ్లేవర్ ఉంటుంది కదా. అందుకే ఒక బీట్రూట్ అనుకోండి, ఒక క్యారెట్, ఒక టమాటా సరిపోతుంది. నేనైతే ఒక పెద్ద బీట్రూటు, రెండు చిన్న బీట్రూట్లకి రెండు క్యారెట్స్, రెండు టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం చక్కెర కూడా వేసుకోవాలండి మన టేస్ట్ తగ్గట్టు. అలాగే కొంచెం కూడా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది అంట. నేను కూడా నిన్న ట్రై చేసిన, అంటే మంచిగానే ఉంది. అందుకని అయితే లైట్గా కొంచెం అయితే వేస్తున్నా. అది లేకపోతే ఇవన్నీ లేకపోతే అసలు అసలు జ్యూస్ తాగలేమండి, అట్లా ఉంటుంది కదా. నేనైతే ఇట్లా ట్రై చేసిన మంచిగానే ఉందండి. మేమైతే అప్పుడప్పుడు ఇలానే చేసుకొని తాగుతాం అన్నమాట జ్యూస్ని. అయితే క్యారెట్స్ అలాగే బీట్రూట్స్ పైన పొట్టు అన్నది చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అలాగే టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసేసుకొని వేసుకోవాలి మిక్సర్లో. అయితే చిన్న మిక్సర్ అనుకోండి రెండు సార్లు పట్టుకోండి, ఎందుకంటే ఇందులో వాటర్ వేసి పడతాం కదా, నిండుగా వచ్చేస్తుంది. నేనైతే కొంచెం కొంచెం అట్లా రెండు సార్లు పడదామనేసి చూసినా కానీ సగం కూడా రాలేదండి ముక్కలు. అందుకే నేనైతే ఇంకా ఒకేసారి వేసేసిన అన్నమాట. ఇంకా చూడండి, ఇంత లైట్గా వేసి వేయలేదా అన్నట్టు కొంచెం లైట్గా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా చక్కెర అయితే నేను ఒక రెండు మూడు స్పూన్లు అయితే వేస్తున్నా. ఇంకా మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు వేసుకోవచ్చు, మనం జ్యూస్ తయారు చేసినాక కూడా అందులోనే వేసుకోవచ్చు. కాకపోతే జ్యూస్ తయారు చేయగానే ఎమ్మటే మనం తాగేసేయాలి, ఎమ్మటే కావాలి అర్జెంటుగా అనుకుంటే మాత్రం జ్యూస్లోనే వేయండి. ఎందుకంటే జ్యూస్ చేసుకున్న తర్వాత మనము షుగర్ అన్నది వేసుకుంటే అది కరగడానికి టైం పడుతుంది కదా. ఇంకా నేనైతే వాటర్ పట్టేసుకొని మిగిలిన కూడా క్యారెట్స్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసుకొని ఒకసారికే పట్టేసిన అనమాట. ఒక గిన్నె తీసుకొని ఇట్లా వడపోసుకునేటివి ఉంటాయి కదా జాలీలు, లేకపోతే కర్చీఫ్ అయినా మన కాటన్ క్లాత్లు కనుక ఉంటాయి కదా మంచివి, అందులో కూడా వడపోసుకోవచ్చు. మనకి ఎట్లా వీలుంటే అట్లా అండి. ఇదైతే చిన్న చిన్నగా ఉంటాయండి రంధ్రాలు, ఇలా నుంచి అయితే బీట్రూట్ అవి అయితే ఏం రాదు అన్నమాట. ఓన్లీ ఇట్లా వాటరే జ్యూసే వస్తుంది. నేనైతే ఇట్లనే చేస్తాను ఎప్పుడైనా. మీరు ఏ పద్ధతిలో చేసుకుంటారో అలా చేసుకోండి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. మళ్ళీ దీన్ని అయితే మళ్ళీ ఒకసారి కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఇంకా జ్యూస్ ఉంటుంది కదా, మళ్ళీ అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకా స్పూన్తోనే ఎంత అన్నది కావట్లేదండి, చేయి పెట్టాల్సిందే, ఇంకా తప్పదు. ఇంకా కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని చేయాల్సిందే.
కానీ హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. అంటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ బీట్రూట్ జ్యూస్ కనుక తాగితే బ్లడ్ అనేది తొందరగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట, చాలా బాగా వస్తుంది. నేను చాలా సంవత్సరాల కిందటనైతే ట్రై చేశాను, నాకు చాలా తక్కువ ఉంటుంది బ్లడ్ అన్నది. ఇది తాగినాకనే చాలా కవర్ అయిపోయింది, నేను నార్మల్గా వచ్చేసిన అనమాట హెల్త్ అన్నది. ఇప్పటికి అప్పుడప్పుడు ఈ జ్యూస్ అయితే చేస్తాం అన్నమాట. ఇంకా మళ్ళీ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ నేనైతే కొంచెం చక్కెర వేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసినా కదా, దాని తగ్గట్టు అయితే చక్కెర వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకొని వడపోస్తున్నాను అనమాట. ఫస్ట్లో తెలియనప్పుడు అండి అసలు ఓన్లీ ఒక బీట్రూట్ వేసి మిక్సీ పెడితే అస్సలు తాగబుద్ధి కాకపోయేదండి, అస్సలు తాగలేకుండే నేనైతే. ఇంకా తర్వాత ఒకళ్ళు చెప్పిరన్నమాట, ఇంక అట్లా ట్రై చేసిన ఒక క్యారెట్ ఒక టమాటా కొంచెం చక్కెర వేసుకొని అంటే బాగుంటుంది అనేసి. ఇంకా అప్పటి నుంచి అయితే టేస్ట్ అయితే మంచిగా ఉన్నదండి. ఇంకా నేనైతే ఎప్పుడైనా ఇట్లనే చేస్తా, మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా తేడా తెలుస్తుంది. ఇందులో కావాలనుకుంటే నిమ్మరసం కూడా పైన పిండుకోవచ్చండి తాగే ముందు. మాకైతే కరెక్ట్గా నాలుగు కప్పులలోనైతే వచ్చిందండి. ఇట్లా జాలీలన్నీ ఒక రకంగా ఉండవు కదండి, వడపోసుకున్నప్పుడు అందులో పిప్పి కూడా కొంచెం వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కర్చీఫ్ అనుకోండి అలా అయితే ఏం రాదు. ఇంకా చూసారా లాస్ట్ కొంచెం కొంచెం చిక్కగా వచ్చింది. అట్లా నేనైతే అట్లా వచ్చిన తాగుతానండి, ఏం ప్రాబ్లం లేదు. అది గొంతులేమో అట్లా అడ్డుపడదన్నమాట, పెద్ద అదేం పెద్ద పెద్ద ముక్కలేం కాదు కదా. అంతే అండి, ఎంతో సింపుల్గా హెల్త్కి. ఇప్పుడు మనం ఇది ఎంత జ్యూస్ తాగుతామో మన ఒంట్లోకి అంత రక్తం వచ్చేసినట్టే. ఖచ్చితంగా మీరు కూడా ఇట్లా చేసుకొని అయితే తాగండి. ఓన్లీ బ్లడ్ కోసమే కాదండి, మన స్కిన్ కూడా చాలా మంచిదంట. చాలా రకాల ఉపయోగాలు ఉంటాయి ఈ జ్యూస్తోని. ఇలా ఎంతమంది జ్యూస్ చేసుకొని తాగుతారో ఒకసారి కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. Thank you so much ఈ వీడియో చూసినందుకు.